నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు మా పరిస్థితి తయారైందని, గత వైసీపీ ప్రభుత్వంలో కన్నా కూటమి ప్రభుత్వంలోనే రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయని స్కీమ్ వర్కర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా రాజకీయ వేధింపులకు స్వస్తి పలకాలంటే ఉద్యమాలను ఉద్రిక్తం చేస్తామని, మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. స్థానిక శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ కార్యాలయం ఎదుట సిఐటియు అనుబంధ సంఘాల స్కీమ్ వర్కర్ల నాయకులు బుధవారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు అనుబంధ అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారినప్పుడల్లా చిరుద్యోగులను రాజకీయ వేధింపులకు గురి చేయడం తగదన్నారు. ముఖ్యంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు స్కీమ్ వర్కర్లు లక్ష్యంగా వేధింపులకు గురి చేస్తున్నారని, వారికి సంబంధిత శాఖ ఉన్నతాధికారులు కూడా సహకరించడం సిగ్గుచేటని అన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చిరు ఉద్యోగులపైన రాజకీయ వేధింపులు ఎక్కువైనాయి. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలో ఉన్న అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, అదేవిధంగా సంఘమిత్రాలు, ఈ ఆర్పీలు, స్కీమ్ వర్కర్లో ఉండే వివోలు ప్రతి ఒక్కరూ ఈరోజు హాజరవ్వడం అనేది జరిగింది. జిల్లాల్లో ఎక్కడ లేని విధంగా శ్రీకాళహస్తిలో రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయి. దానికి ఉదాహరణగా ఇద్దరు అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు ఆత్మహత్యా ప్రయత్నం జరిగింది. ఇది ప్రతి పేపర్లో కూడా చూసింటారు. కానీ ఇలాంటి చిరు ఉద్యోగుల పైన ఇక్కడుండే రాజకీయ నాయకులు ఎందుకు మా మీద దాడి చేస్తున్నారనేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు వాళ్ళు కాదనేసి ఈరోజు మీరు అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ అంగన్వాడీ వర్కర్లకు కానీ స్కీమ్ వర్కర్ల పైన కానీ ఎలాంటి దాడులు ఇంక మీద జరిగినా కూడా మేము ఎక్కడా ఒప్పుకోము. దీనికి భాగంగా రేపు 5వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసులో స్కీమ్ వర్కర్ల ధర్నా జరుగుతుంది. అక్కడ మా తడాకా ఏదో చెప్తాము. ప్రతి కలెక్టర్ ఆఫీస్లో ఈ మెసేజ్ అనేది జరుగుతుంది. ఎవరికి అడ్డం వచ్చినా, ఎవరికి ఏమైనా జరిగినా కూడా మేమందరం అడ్డంగా నిలుస్తాము. దీంట్లో భాగంగా సిఐటియు కూడా మాకు అండదండలు ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పదలుచుకునేది ఏమంటే శ్రీకాళహస్తి అధికారులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ ఇప్పటికీ చాలా ఓర్చుకొని ఉన్నాం. ఇంకా మీదట వాళ్ళు వచ్చి బెదిరిస్తే మాత్రము నీ ఇంటి ముట్టడిస్తామనేసి మేము తెలియజేస్తున్నాం. మేమేమన్నా మహిళలు, మాకు వచ్చే జీతం ఏమే వేలు వేలేం రాలేదు, 10,000 రూపాయలు జీతం వస్తుంది. అది నెల నెల కూడా పడలేదు. మా మీద ఇప్పుడు ధరలు పెరిగాయి, మాకేం వేతనాలు పెంచలేదు. గతంలో కూడా వేతనాలు పెంచుతామని ప్రభుత్వం కొట్టుకొని పోయింది. ఇప్పుడు మీరు అదే విధంగా మహిళలపైన దాడి జరిపితే మా తడాకా ఏదని మేము చూపిస్తాము. ఈరోజు శాంపుల్ మాత్రమే ఇది. మీ నియోజకవర్గంలో ఈరోజు ధర్నా నిర్వహించాము. ఇంకా మీదట సంఘమిత్రాలు కానీ ఎవరైనా కూడా అంగన్వాడీ వర్కర్లు కానీ ఎవరైనా స్కీమ్ వర్కర్లను కానీ వేధిస్తే మాత్రము వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాము. అధికారులకు కూడా మేము ఈ విషయాలు తెలియజేశాము. మా మీద పట్టించుకోకుండా ఉండే ఈ ప్రాజెక్టు శ్రీకాళహస్తి ప్రాజెక్ట్ సిడిపో గారు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అంగన్వాడీ వర్కర్ల పైన. మేమేమన్నా ఊడిగలు చేసే వాళ్ళం కాదు. ఈరోజు జీతం తీసుకొని మేము పని చేస్తుంటే సెంటర్ దగ్గరికి పోయి నువ్వు అధికారులతో బెదిరించి ఆమెను ఆత్మహత్య, మందు తాగే విషయంలో ఆమె ఆత్మహత్య పాల్పడింది. ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. ఆమె మందు తాగిందంటే యాక్షన్ చేస్తుందని మాట్లాడుతూ నువ్వు ఒక మహిళనా, నువ్వు ఒక ఆడదానివేనా? ఈ రోజు నువ్వు మందు తాగాలి, నువ్వు సమాధానం చెప్పాలి మాకు. ఏమనుకున్నావు? పని చేస్తుంది ఆమె ఉంది, విలేజెస్లో అందరూ పని చేస్తున్నారని చెప్తున్నావు. నువ్వు పని చేయలేదని చెప్పి విఆర్ఓలు వాళ్ళ దగ్గర పోయి ఆమె దగ్గర రాతపూర్వక లెటర్ రాసుకునేస్తే జరుగుతుందా? అది చెల్లదు. నువ్వు ఈ ప్రాజెక్ట్ నుండి వెళ్ళిపోవాలనేసి నీ కథ మేమేమి తెలుస్తామనేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా డిమాండ్స్, కనీస వేతనాలు 26,000 అడిగాం. ఇంతవరకు ఎవరు కనీస వేతనాలు అనేది కూడా మాకు తెలియదు. సుప్రీంకోర్టే ఇచ్చింది వర్కర్లకు కనీస వేతనాలు 26,000 ఇమ్మని. ఇంతవరకు ఎవరు ఆలోచించలేదు. పని మాత్రము 9 గంటల నుండి సాయంత్రం 7 వరకు అయినా చేయాల్సింది. ఇది ఒక కొత్త రోగం వచ్చింది, ఆన్లైన్ ఆ ఆన్లైన్ పనులు చేసి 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 అందరికీ అద్దాలు వచ్చేసినాయి. 45 ఏళ్ళకే కళ్ళు చూపు పోయింది. కాబట్టి మాకు ఇప్పుడు మేము అనగేది ఒకటే, మాకు అధిక ధరలు పెంచాయి, దానికి అనుగుణంగా మా జీతం పెంచమని అన్నాం. సుప్రీంకోర్టును కూడా లెక్క చేయరు మీరు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 వేతనాలు ఇవ్వాలి, అధికారుల వేధింపులు తగ్గించాలి, రాజకీయ వేధింపులు తగ్గించాలి అనేసి ఈ సభాముఖం తెలియజేస్తూ జిల్లా కార్యదర్శి వాణిశ్రీ.
ఆర్పీలు అనేక రకాల ఈరోజు స్కీమ్ వర్కర్లు వేధింపులకి అప్పుడే గురయ్యారు. గత నెల రోజులుగా మీరు తొలగిపోండి, మీ స్థానంలో మా వాళ్ళు పెట్టుకుంటామనేసి కింద అధికార పార్టీకి చెందినటువంటి అనేక మంది వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. లేకపోతే మీ మీద ఒత్తిడి చేస్తూ లేకపోతే కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గము, అన్యాయం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత దాడులకి ఒడిగట్టలేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మొత్తం ఈరోజు అధికార పార్టీ మంత్రులంతా కూడా ఈ యొక్క స్కీమ్ వర్కర్లు చేసినటువంటి పోరాటాల సందర్భంగా ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు టెంట్ల దగ్గరకు వచ్చేసారు. ఈరోజు ఆ వాగ్దానాలు అమలు చేయకుండా ఈరోజు మొత్తము గత ప్రభుత్వం కన్నా కూడా ఘోరంగా ఈరోజు వేధింపులు అనేది ప్రారంభించారు. సిఐటియుగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోనే వేధింపులు ఎక్కువ అవుతా ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుతా ఉన్నాము, కోటి ఆశలు పెట్టుకొని ఈ యొక్క స్కీమ్ వర్కర్లంతా కూడా మిమ్మల్ని గెలిపించారు. ఈరోజు మీరు అనేక రకాలుగా స్కీమ్ వర్కర్లను వేధిస్తున్నారు. ఇది తగదు. కాబట్టి సుధీర్ రెడ్డి గారు వెంటనే ఈ విషయాలపైన స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పి ఈ వేధింపులు మానుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఉద్యమాలు ఏం కొత్త కాదు. ఈరోజు అనేక రకాల సంఘాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్న పరిస్థితి మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.